అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎల్బీ నగర్లో దారుణం చోటు చేసుకుంది. అప్పు తిరిగి చెల్లించలేని కారణంగా ముగ్గురు యువకులు కలిసి ఆ వ్యక్తిని అతి దారుణంగా బిల్డింగ్ మీద కేని మూడు అంతస్తులకేని తోసి మరీ చంపారు. ఒకసారి కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందంటే అప్పు కారణంగానే మీ భర్త వెంకటేష్ని హత్య చేశారని చెప్పొచ్చా?
అప్పనే చెప్పిర్రు, అప్పు ఇవ్వాలి ఇప్పుడు ఇప్పటికిప్పుడు తిరిగి ఇమ్మని అడిగిర్రు. ఈ గంటలో ఇస్తేనే వదిలిపెడతాం, లేకపోతే లేదు అని. మాకు బయటికి వెళ్ళి వేరే వాళ్ళని అడిగే చాయిస్ కూడా ఇవ్వలేదు. కనీసం మాతోనే ఉన్నారు అప్పటిదాకా ఉండి ఆయనని లోపల నుంచి తీసుకెళ్ళి టెర్రస్ ఎక్కిర్రు. ఎక్కి నేను వాళ్ళ వెనకంగా ఎక్కుతూనే నన్ను ఒక కింద తోసేసిండు. మెట్ల మీద పడిపోయి కింద తోసే చేశాను.
మిమ్మల్ని తోసారు, మీరు ఆపే ప్రయత్నం చేశారా?
కింద తోసేసిర్రు. నేను మెట్ల మీద పడేసరికి ఇట్లా బాగా ఇట్లా చేయితో గుద్ది ఇట్లా వెళ్ళిపోయిండు. నేను లేచి చూసేలోపు తోసి కింది కురుకొస్తున్నారు. ఆ షర్టు పట్టుకున్న ఒకరిది అది చినిగి నా చేతిలోకి వచ్చింది. అయినా తప్పించుకొని పోయిర్రు. బాగా ఇట్లా దెబ్బ తాకడంలో నేను అక్కడి నుంచి లేవలేకపోయినా చాలాసేపటి తర్వాత.
అంటే మీ మీ భర్తని మీరు కాపాడుకునే ప్రయత్నం చేశారు, అయినప్పటికీ కూడా వాళ్ళు మీ మీద దాడి చేసి మిమ్మల్ని తోసేసి దాని తర్వాత మీ భర్తను, అంటే ఈ గతంలో కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా?
చేశాను. ఇలాంటిది ఎప్పుడు జరగలే. నా ఇప్పుడు ఫస్ట్ టైం ఇట్లా.
అంటే తెల్లారుజామున కూడా తీసుకెళ్ళి వదిలారు అన్న
నైట్ ఒకటి అర్ధరాత్రి ఒకటి గంటలకు ఆరుగురు బాగా తాగొచ్చిర్రు.
ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చి డోరు కొట్టగానే డోర్ తీసినాము. నా ముందే ఇట్లా బయటికి లాగి కొట్టే ప్రయత్నం చేసిర్రు. నేను ఎంత బతిలాడుకున్నా వినలేదు. బాగా తాగి నన్ను నాతో కూడా ర్యాష్ బిహేవ్ చేసిర్రు.
మిస్బిహేవ్ చేసినారు.
చేసిర్రు. నేను నన్ను పైన ముగ్గురు మాటలో పెట్టి ఆయన కిందికి తీసుకెళ్ళిర్రు. మళ్ళీ నేను అప్పటి కిందికి వెళ్ళిన తీసుకో ఎక్కడున్నో చూద్దామని. నా ముందే తాక్కుంటూ అట్లా రెండు అవుతుంది అప్పుడు కింద టైం ఎవ్వరు లేరు. తాక్కుంటూ నా ముందే నిలబడి మీది మీదికి రావడం చూసి భయపడి నేను మళ్ళీ పైకి వచ్చి నాకు కనిపించకపోయేసరికి
అప్పటికే ఇప్పుడు మీ కళ్ళ ముందనే మీ భర్తని తోసారా, లేకపోతే మిమ్మల్ని మభ్యపెట్టి కింద తోసేసిన తర్వాత పైకి వెళ్ళారా?
నా కళ్ళ ముందే తోసిర్రు. నేను చూ ఇట్లా కొంచెం
అంటే పైన ఈ స్టెప్స్ మధ్యలో ఎక్కేటప్పుడు ఈమె కొంచెం ఇట్లా అవుపిస్తుందంట, పైనుంచి
కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
అవుపిస్తుందంట. ఇంకొక అతను వచ్చి ఈమె నెట్టేసే వరకు ఇక అది అవుపించింది. సడన్గా ఈమె కిందికి వచ్చేసింది. ఇక ఇంక అంతే.
ఇద్దరు పోయిర్రు, అతన్ని కిందికి నూకేసిర్రు.
ఇక
నోకేసినారు. అంటే సుమారుగా ఎంతవరకు చెల్లించాలి, అంటే ఎంత డబ్బు చెల్లించాలైనప్పుడు ఒక ఒక వ్యక్తిని తోసేయడం, చంపడం చాలా దారుణం విషయం అది.
తెలియదు ఎంత అనేది.
లేదు మేడం, ఒక డబ్బు డబ్బు కూడా చాలా ఏం లేదు ఇచ్చేది. డబ్బు కూడా కొద్దిగానే ఇవ్వాలంట. రోజు ఆయన కూలి చేసి కూడా అలా కడతనే ఉండు డబ్బులు. అన్నం కూడా సరిగా తింటలేరు, రూమ్ కిరాయి కూడా ఇస్తలేరు. రూమ్ కిరాయి కూడా ఇవ్వకుండా అలా కొద్ది కొద్దిగా కడతనే ఉన్న డబ్బులు కడుతుంటే కూడా వాళ్ళు ఆంగ మిత్తి మీద మిత్తి ఇంట్రెస్ట్ వేసుకొని ఎన్ని చేసిరో మేడం ఆ డబ్బులు ఎంత చేసిరో ఆమెకు కూడా చెప్పలే ఆ భర్త.
అంటే మిత్తి మీద మిత్తి ఇంట్రెస్టులు తీసుకుంటున్నారు.
ఏంది రోజు ఎవరన్నా మరి అప్పులు ఉన్నోళ్ళు మరి అప్పులు తీరినాయంటే అయిపోయినాయి లేవు అప్పులు కూడా కొద్దిగానే ఉన్నాయని చెప్పిండంట. ఇంకా సరేలే అప్పులు కొద్దిగానే ఉన్నాయి ఇంకా అయిపోవచ్చింది కదా అని కుర్రాళ్ళు.
అయిపోవచ్చింది అనుకుంటే వాళ్ళు నైట్ ఒకటింటికి వచ్చిర్రంట. ఒకటింటికి వచ్చి అట్లా చేసిర్రు మేడం. ఇక గొడవ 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 చేసిర్రు.
తాగి ఇంటికి వచ్చి గొడవ గొడవ చేశారు.
తాగి ఇంటికి వచ్చి ఈమె మీదికి మీదికి పోయిర్రంట. ఏమన్నా మా ఆయనని కొట్టొద్దు, మా ఆయనని కొట్ట
ఎవరన్నా ఫోన్లు ఇస్తే మిమ్మల్ని ఫోన్లు చుట్టుపక్కల ఎవరైనా ఫోన్లు ఇచ్చి మీరు ఎవరికైనా పోలీస్ కంప్లైంట్ గిట్టించి మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తే నీ నీ భార్య ఏమవుతుందో తెలియదు, నీ భార్య మీద వేస్తాం రా చెయ్యి అని ఆడనే
బెదిరించి ఇంటి పక్కల వాళ్ళని.
అంటే బెదిరించారు, చెయ్యేస్తాం మీ భార్య మీద అని చెప్పి.
కావాలే కావాలే చేస్తాం అంటే అన్న మా ఆయనని కొట్టొద్దు అన్న, మా ఆయన మీద చెయ్యొద్దన్న అంటే అంటే మీ ఆయన మీద వేయను కానీ చెయ్యి నీ మీద వేసుకోవచ్చా, ఏం కదా మీ ఆయన
అంటే దురుసుగా ప్రవర్తించారు.
ఇంకా అట్లా మేడం. ఇంక అంతే మేడం, ఇక మొత్తం ఇక
అంటే వాళ్ళు ఎవరు మీకు తెలుసా? అంటే అప్పు తీసుకున్న వాళ్ళు మీకేం తెలుసా? వాళ్ళ ఫోన్ నంబర్లు కానీ?
ఆ రోజు ఫోన్ నెంబర్ అంటే నేను ఫోన్ ఈయన లిఫ్ట్ చేయడం చూసిన, నెంబర్ చూసిన. ఆ రోజు వచ్చి ఆయనే డీటెయిల్స్ ఇచ్చిపోయినాడు. అంటే కిందికి వెళ్ళి బాగా తాగి అరుస్తున్నారు, నా పేరు నవీను, నాకు LB Nagar రాఘవేంద్ర హోటల్లో షేర్ ఉంది, నేను రియల్ ఎస్టేట్ చేస్తా, అది నా దోస్తులు వీళ్ళ పేరు అది అని వాళ్ళే అరిచిర్రు. వాళ్ళు అరవడం వల్లే తెలుసు నాకు.
అంటే మిత్తిల మీద మిత్తిలు తీసుకొని ఇబ్బంది పెట్టారు మేము. ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళి?
పెళ్ళయి పది నెలలే మేడం.
మార్చి వస్తే ట్వంటీ సెవెన్ మేడం అంతే.
సంవత్సరం కూడా అవ్వలేదు.
సెవెంటీన్కి సంవత్సరం అవుతుంది, ఇంకా కాలే, సంవత్సరం కూడా కాలే.
ప్రస్తుతం పోలీసులు ఏమంటున్నారు? కేసు అయితే నమోదు చేసుకున్నారు, ఆ నిందితులను పట్టుకుంటా అంటున్నారా, ఏమంటున్నారు?
దర్యాప్తు చేస్తున్నాం పట్టుకుంటామనే చెప్తారు.
అదే
దర్యాప్తు చేస్తే పట్టుకుంటారు. బాడీ మీద ఎట్లాంటి అన్న గాయాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అవి నా చెవు బాగా చెవు మించి కొట్టడం వల్ల రెడ్గా ఇంత వాసింది, ఇక్కడ కొట్టినారు.
గాయాలు ఉన్నాయి,
లోపల ఇంకా నాకేం కనిపించలే చాలా వరకు, కానీ మొత్తం బాగా నొప్పితో నా ముందుకు వచ్చిండు.
అంటే ఇక్కడ ఉన్న కాలనీ వాసులు ఎవరైనా మద్దతుగా వస్తున్నారా?
లేదు, ఏం లేదు. ఓనర్ అంకుల్ వాళ్ళు కూడా చూసినారు, ఆయన ఏం చూసిర్రు.
చూసారు అప్పటికి గొడవ జరిగింది. ప్రస్తుతం మీ డిమాండ్స్ ఏంటమ్మా? అంటే మీరు ఏ విధంగా న్యాయం కోరుకుంటున్నారు?
న్యాయం అంటే మేడం మరి పెళ్ళయి ఎనిమిది నెలలు అవుతలే, ఇప్పుడు పది నెలలు అవుతలేదు. మరి అమ్మాయి జీవితం ఏం కావాలి మేడం? అదే న్యాయం చేయాలి కదా. ఆయన చనిపోయిండు, ఆయన చనిపోయిన ఆయన తిరిగి రాలేడు కదా. ఆయనను తీసుకొచ్చి ఇయ్యరి మా చెల్లె ఉంటుందని గిట్ట మేము చెప్పలేం కదా. ఏం న్యాయం జరుగుతుందో మేడం.
చూస్తున్నారు కదా, కుటుంబ సభ్యులు రోధిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు బాధ కూడా వ్యక్తం చేసుకుంటున్నారు. పెళ్ళై పది సంవత్సరాలు కూడా కాలేవు, అప్పు చెల్లించలేని కారణంగా అప్పు పది నెలలు కూడా అవ్వలేదు, అప్పు చెల్లిని చెల్లించలేని కారణంగా ముగ్గురు కలిసి మా ఇంటి మీద దాడి చేసి నా మీద దురుసుగా ప్రవర్తించారు, నా మీద చెయ్యేసే ప్రయత్నం చేశారు. వెంటనే నన్ను తోసేసి మా భర్తను బిల్డింగ్ పై నుంచి మూడో అంతస్తు నుంచి తోసేశారు, హత్య చేశారు మా భర్తని. నాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి, నిందితులకి శిక్ష పడాలి అని కుటుంబ సభ్యులు రోధించడం జరుగుతుంది. మనం ఆలోచించవచ్చు ఎటువంటి క్రూయాలిటీ అయిన సొసైటీలో మనం బ్రతుకుతున్నాం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అప్పు చెల్లించలేని కారణంగా ఒక వ్యక్తిని అతి దారుణంగా హత్య చేయడం చాలా సెన్సేషనల్గా మారింది ఇప్పుడు అని చెప్పి కుటుంబ సభ్యులు రోధించడం జరుగుతుంది. అప్పు కూడా మేము చాలాసార్లు చెల్లించామని చెప్పాము, మా మాకు కొంచెం గడువు కూడా ఇవ్వలేరు, గంట సేపు కూడా టైం ఇవ్వలేని పక్షాన మా భర్తని బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి తోసేసి హతమార్చారని కుటుంబ సభ్యులు చెప్పడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం మాకు న్యాయం జరగాలి, నిందితులకి ఖచ్చితంగా వాళ్ళపైన శిక్ష ఇవ్వాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ శివతో పెట్రిషియా రిపోర్టింగ్, rtv hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.